నమస్తే అండి, sedyam mide thota యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఎండాకాలం అంటేనే mallelu. ఆ మల్లె చెట్టు కాస్త కేర్ తీసుకుంటే ఎన్ని పూలు వస్తాయి, ఎంత చిన్న చెట్టు అన్నది మీకు ఈ ప్రత్యక్ష సాక్ష్యం అండి. ఇక్కడ ఒక నా దగ్గర ఒక రెండు మల్లె చెట్లు ఉన్నాయి, రెండు వేరు వేరు జాతి. ఈ రెండు కూడా పైన టెర్రస్ మీద పెడితే పూర్తిగా ఎండిపోయి అసలు నీడకు పెడితే పూలు పూయక, ఎండకు పెడితే మొత్తం ఎండిపోయి, ఈ పరిస్థితులలో దాన్ని ఎందుకైనా మంచిదని తీసుకొచ్చి కింద బాల్కనీలో నేను ఉండే చోటు పెట్టుకున్నాను. ఇంటి ముందు ఉండేసరికి రెండు చెట్లు రెండు కుండీలు కూడా తెచ్చి కింద పెట్టాను. ఇక అట్లా చూడలేం కాబట్టి ఎండిన కొమ్మలన్నీ విరిచేసి, ఆ ముదురు ఆకులన్నీ తీసేసి, ఉన్నటువంటి మట్టిని కాస్త గుల్ల చేసి, కాస్తంత ఎరువిచ్చి, కాకుండా ఎండను చూస్తూ మనకు రోజు కనబడుతుంటుంది కాబట్టి పొద్దున కొన్ని సాయంత్రం కొన్ని రెండు పూటల నీళ్లు వేయడం అనేది చేశాం. అంతేనండి, ఒక పదిహేను ఇరవై రోజులు వచ్చేటప్పటికి ఈ చెట్టు మొన్నటి వరకు ఎండిపోయి చనిపోతుందా బతుకుతుందా అన్నట్టున్న ఈ చెట్టు ఇన్ని పూలు ఎలా ఇస్తుంది అన్న పెద్ద ఆశ్చర్యాన్ని అయితే కలిగించిందండి. కాకపోతే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇది మనం పెట్టుకున్న బాల్కనీ పక్కన అంటే కిచెన్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి బియ్యం కడిగిన, పప్పు కడిగిన, ఆకుకూరలు కడిగిన ఎంబటే ఆ నీళ్ళు ఆ చెట్టుకు వేయడం వల్ల పరిస్థితి ఏంటంటే ఎప్పటికప్పుడు దానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు కనిపిస్తాయి కాబట్టి హాయిగా పచ్చగా కనిపిస్తూ చెట్టు అంతా పూలతో నిండిందండి. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే పక్కనే ఉంటుంది కాబట్టి పూజకు తెంపుకోవాలన్నప్పుడైనా లేదు వదిలేసిన మంచి సువాసనతో చక్కగా ఉంటుంది, చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. చెట్టు నిండా పూలు విరబూసాయంటే అంతకంటే అందం ఇంకొకటి ఉండదు కదండి. అట్లా అందంగా కనిపిస్తూ చక్కగా ఉందంటే దీనికి మనం పడ్డ శ్రమ ఏమీ లేదండి. కళ్ళ ముందు ఉంటుంది కాబట్టి ఇటు తిరుగుతూ అటు తిరుగుతూ ఎండిపోయినట్టు అనిపిస్తే నీళ్ళు చిలకరించడం, మనం ఇంట్లో వంటగదిలో చేస్తున్న ఏ పని చేస్తున్నా వచ్చిన టీ పెట్టినప్పుడు వచ్చిన టీ పొడి కానీ, తర్వాత మనం కట్ చేసినాక ముక్కలు వచ్చినటువంటి కూరగాయ ముక్కలు కూడా డైరెక్ట్గా ఆ కుండీలో కొంచెం ఇట్లాగా మట్టిని ఇట్లా అనేసి దాంట్లో వేయడం, ఇలాంటివన్నీ చేస్తే మాత్రం చక్కగా చెట్టు నిండా పూలు వస్తుంది, బలానికి బలము, అందంగా ఉంటుంది కుండీ. వీటితో పాటు మనకి అందుబాటులో చక్కగా మంచి సువాసనతో ఉన్నటువంటి మల్లెపూలు మనకు ఉంటాయి. నా దగ్గర రెండు వెరైటీస్ ఉన్నాయండి. ఒకటేమో చాలా పెద్దగా డబుల్ మల్లె అంటారు కదా అదే, ఒకటి గుండు మల్లె. రెండు mallelu కూడా నిండుగా చెట్టు నిండా పూలు పూస్తూ చాలా ఆనందాన్ని ఇస్తూ చక్కగా ఉన్నాయండి. ఈ ఆనందం పంచుకోవడం కోసమే నేను ఈ వీడియో చేశాను. నిజానికి అంటే ప్రతి ఒక్కరం కూడా మనం టెర్రస్ మీద పెట్టాం కదా అని పాపం ఈ ఎండాకాలం ఎంత ఇప్పుడున్నటువంటి హీట్ వేవ్కి అయితే దాదాపు అన్ని చెట్లు కూడా ఎంత శ్రద్ధగా చూసినా ఆకులు ఎండిపోయి అది అవుతుంది కదా. ఇలాంటప్పుడు ఇది కొంచెం కళ్ళ ముందు కనబడేలాగా ఉంటే కనబడగానే మనం ఆ ఎండిపోయినట్టు కనిపించేసరికి నీళ్ళు వేయడం, అందుబాటులో కిచెన్ పక్కన ఉంటుంది కాబట్టి ఈ బియ్యం కడుగు కానీ పప్పులు కడిగినవి కానీ కూరగాయలు కడిగినవి కానీ వెంబటే వేస్తూ ఉంటాం. అంటే ఒకవైపు పోషక పదార్థాలు, ఒకవైపు నీళ్ళు రెండు పూట్ల అందుతాయి కాబట్టి చక్కగా చెట్టు నిండా పువ్వు వస్తుంది. అంతేకాదు ఏదైనా పూత అయిపోయిన తర్వాత కాడ ఎంబటే మనం తుంచేస్తూ ఉంటాం, ముదిరిపోయిన ఆకును తెంపేస్తూ ఉంటాం. అంటే ప్రత్యేకించి పని చేయకుండా ఏదో కళ్ళ ముందు ఉండేసరికి మనకు ఖాళీ ఉన్నప్పుడల్లా దాన్ని పని చేస్తూ ఉంటాం. పైకి వెళ్ళి తోటకులో చేసేటప్పుడు అది వేరు, ఒక గంట పని పెట్టుకుని వెళ్తాం. ఇప్పుడు ఇదేంటంటే కనబడగానే తీసేస్తుంటాం ఆ ముదురాకును, కనబడగానే ఆ పూసిన దాన్ని అయిపోయినటువంటి చెట్టు దాన్ని కట్ చేస్తూ ఉంటాం. ఇట్లా చేస్తే ఎలా ఉంటుందో చూపెట్టాను కదండి. ఇదండి వీడియో.